Hello all, welcome to my channel. ఈరోజు దబ్బకాయతో నిలవ పచ్చడి తయారు చేసి చూపిస్తున్నాను. ఈ దబ్బకాయ అనేది నిమ్మకాయ టేస్ట్లోనే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ దబ్బకాయ అన్ని ప్రాంతాల్లో దొరకకపోవచ్చును. హైదరాబాద్లో కూడా ఒక 2-3 ఇయర్స్ నుంచే చూస్తున్నాం మేము. ఈ దబ్బకాయని బాగా కడిగి ఆరబెట్టి దాన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల గింజలన్నీ కూడా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడైన తర్వాత 4 స్పూన్స్ ఆవాలు వేయించుకోవాలి. ఆవాలు చిటపటలు ఆడే వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మెంతులు 2 స్పూన్స్ వేసుకొని అవి కూడా ఇలా నల్లగా మాడే వరకు వేయించుకుంటే చేదు ఉండదు. ఇప్పుడు నూనె వేసుకొని వేడైన తర్వాత ఇంగువ, ఇలా ముక్కలు ఇంగువ అయితే ముందుగా వేయించుకోవాలి. పౌడర్ అయితే పోపులో వేస్తే సరిపోతుంది. ఇంగువ కూడా బాగా వేగిన తర్వాత దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లారాక దీన్ని కూడా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు వేయించుకోవాలి పోపులోను. ఇష్టమైన వాళ్ళు ఎండుమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవచ్చును, బాగుంటుంది. మధ్య మధ్యలో పచ్చడి మధ్యలో మిరపకాయలు పడుతూ ఉంటే నోటి కింద చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు అంతా వేగిపోయింది. ఇందులో ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ దబ్బకాయ ముక్కలన్నిటిని వేసుకోవాలి. మొత్తం పోపులో ఇవన్నీ మిక్స్ అయ్యే వరకు కలుపుకొని ఒక 1/4 కప్పు ఉప్పు వేసుకోవాలి. అలాగే పసుపు వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఉప్పు వేయడం వల్ల ఆ దబ్బకాయల్లో ఉన్న జ్యూస్ అంతా బయటకు వస్తుంది. ఈ ఉడికేటప్పుడు దీనికి మూత పెట్టకూడదు. మూత పెడితే పచ్చడి చేదు వచ్చేస్తుంది. మూత పెట్టకుండా చేయాలి. ఈ జ్యూస్ అంతా కూడా మళ్ళీ దగ్గర పడే వరకు కలుపుకోవాలి. ఈ రకంగా దగ్గరగా అయిపోయింది పచ్చడి అంతాను. ఇప్పుడు కారం, ఆవపొడి, మెంతి పొడి అవి అన్నీ మిక్స్ చేసుకోవడమేను. 1 కప్పు కారం, ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువే పడుతుంది ఈ పచ్చడికి. మెంతి పొడి, ముందుగా తయారు చేసుకున్న ఇంగు కూడా మొక్కది పౌడర్ చేసినది అది కూడా వేసేసుకోవాలి. మొత్తం ఇవన్నీ వేసిన తర్వాత పచ్చడిలో ఉన్న ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చే వరకు కలుపుకుంటే పచ్చడి తయారైపోతుంది. ఇది ఎన్నాళ్ళైనా సరే నిలవ ఉంటుంది. ఇది నోరు బాగాలేదన్న వాళ్ళకి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ ఊరగాయ కలుపుకొని తింటే నోటికి మంచి టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. టిఫిన్స్లో నంచుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది డ్రైగా ఉన్న సీసాలో పెట్టి మూత పెట్టుకుంటే నిలవ ఉంటుంది. Thank you for watching.